హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక మంచి మోడల్ హ్యాండ్ అయితే మనం ఇవాళ నేర్చుకుందాము. ఇదేమో box frills and chocolate model hands అనమాట. చాలా బాగుంది. పఫ్ కూడా కుట్టుకోవాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలన్నది చాలా సింపుల్గా నేనైతే చెప్పేస్తాను. ఇది డిజైనర్ హ్యాండ్స్ కాబట్టి దీనికి కొంచెం ఎక్కువ క్లాత్ పడుతుంది. మినిమం యాభై సెంటీమీటర్లు అయితే రెండు హ్యాండ్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం కొలతలు చూసుకుందాం. హాఫ్ ఇంచ్ అయితే చివరన మడత మడత కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. తర్వాత పొడవు వచ్చేసి పదిహేనున్నర, హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం తీసుకోవాలి. అంటే మొత్తం పొడవు పదహారు ఇంచులు. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, హ్యాండ్ ఎంత ఉంటే అంత, మీ హ్యాండ్ ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోండి. టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకోండి. ఇంకొక ఫైవ్ ఇంచెస్ వచ్చేసి మనం ఇప్పుడు బ్రా బాక్స్ ఫిల్స్ అయితే పెడుతున్నాం కదా, దానికోసం ఫైవ్ ఇంచెస్ అయితే నేను పెట్టుకుంటున్నాను. నాకైతే సరిపోతుంది. మీకు ఫైవ్ ఇంచెస్ కన్నా ఎక్కువ కావాల్సి వస్తే సిక్స్ ఇంచెస్ పెట్టుకోవచ్చు. మొత్తం కొలతలు అయితే ఇవి. మొత్తం పూర్తిగా పన్నెండు ఇంచులు ఉంది. ఈ చివరిని కూడా పన్నెండు ఇంచులే పెట్టుకోవాలన్నమాట. పన్నెండు ఇంచులు పెట్టేసుకున్న తర్వాత మనం ఆ పన్నెండు ఇంచులు ఎక్కడి నుంచి పెట్టామో అక్కడ నుంచి వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో ఆ విధంగా త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మన హ్యాండ్ చివర త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలంటే షేప్ తిరగాలి కదా, అందుకోసం అనమాట. షేపు అలా చాలా బాగా తిరుగుతుంది అలా పెట్టుకుంటే. మనం నార్మల్ హ్యాండ్స్కి కూడా మనం టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని షేప్ ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే cutting చేసేసుకుందాము. cutting చేసేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దాము. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేయండి. ఇంకా ఓపెన్ చేసేసిన తర్వాత హ్యాండ్ని టూ టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ టూ టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదేవిధంగా మీరు పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు. అదేవిధంగా చేయగలిగితే కనుక. అలా బాక్స్ ఫ్రిల్స్ అయితే నేను ఎలా పెడుతున్నానో అదే విధంగా పెట్టండి. చూడండి, మనం మార్కింగ్ చేసిందాం కదా, అదైతే ఒక హాఫ్ ఇంచ్ లాగా ముందుకు పెట్టుకున్నాం. ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, అది హాఫ్ ఇంచ్ అయితే లోనకి పెట్టుకున్నాం. అది బాక్స్ లాగా వచ్చింది చూసారా. అలాగే మిగతావన్నీ కూడా మనం పర్ఫెక్ట్గా లైన్ టు లైన్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మనకి కామెంట్ సెక్షన్ అనేది ఉంది కదా, ఆ కామెంట్లో నాకు కామెంట్ ద్వారా మీరు తెలియచేయండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక నేనైతే గ్యారంటీ రెస్పాండ్ అవుతాను. మీరు ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత మన ఫ్రిల్స్ అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. చూడండి, చాలా నీట్గా అయితే వచ్చినాయి.
తర్వాత ఖర్చు దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలా పూర్తిగా హ్యాండ్ మొత్తం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మనం త్రీ అండ్ హాఫ్ కావాలితే త్రీ అండ్ హాఫ్ చేసుకోవచ్చు, త్రీ ఇంచెస్ కూడా చేసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ కూడా చేసుకోవచ్చు. మనకి లెంత్ బట్టి. అంటే నాకు అంత ఇష్టం లేదక్క, చాక్లెట్స్ పెట్టుకోవడం అంత పెద్దవి ఇష్టం లేదు, చిన్నగా పెట్టుకుంటానంటే two and half minimum two and half దగ్గర నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇంకా తగ్గిస్తే అసలు బాగోదన్నమాట హ్యాండ్ అనేది. అలా మనం చూసుకుంటూ కుర్చీలు పెట్టుకుంటూ వీడియోలు అలా చూపిస్తున్నాను అదేవిధంగా కుట్టేసుకోవాలి. పూర్తిగా కుట్టేసుకున్న తర్వాత అక్కడ మనం కుట్టేసాం చూసారా, అక్కడ లేస్ కానీ ఏదైనా వర్క్ కానీ పూస కానీ ఏదైనా వేసుకోవచ్చు మనం. ఇప్పుడైతే చాక్లెట్లు అయితే కుట్టేసుకుందాం అన్నమాట. పూసలు కుట్టేసుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి అయితే ఎంటర్ అయిపోదాం. పూసలు అయితే కుట్టేసుకుంటున్నాను అనమాట. నేను అందరూ కామెంట్స్ పెట్టినవన్నీ నేను చూస్తున్నాను, నేను రిప్లై కూడా ఇస్తున్నాను. ఇంకొక విషయం, చాలామంది లాంగ్ ఫ్రాక్ కుట్టండి అక్క అని చెప్పేసి అంటున్నారు. నేను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే పూసంతా కుట్టేశాను అనమాట. కుట్టేసిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనం ఒక క్లాత్ని తీసుకోవాలి. మనం ఇందాకలా త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకొని కుట్టుకున్నాం చూసారా, అది ఎంతైతే తీసుకుంటామో మనం క్లాత్ని కూడా అంతే తీసుకోవాలి. నేను త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను కాబట్టి త్రీ అండ్ హాఫే క్లాత్ తీసుకున్నాను. మీరు అంతకన్నా తక్కువ తీసుకుంటే తక్కువే తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దాన్ని అటాచ్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేసుకొని వెనకాతలు తిప్పేసుకొని పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వెనకాతలకు తిప్పి మడత పెట్టుకుంటూ దాన్ని మూసేయాలి. మొత్తం ఆ ఫ్రిల్స్ని మూసేయాలన్నమాట. మూసేస్తే అదొక ప్యాచ్ లాగా దేనికి తగులుకోకుండా, హ్యాండ్కి తగులుకోకుండా ఉంటుంది, బద్దెలాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అయితే కుట్టు వేసేసుకోవాలి. వెనకాతలు తిప్పేసుకొని హ్యాండ్ని అటాచ్ చేసేసుకుంటున్నాం రెండింటిని. చేసేసుకున్న తర్వాత తిరగేసి చూసుకోవాలి. మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, అదేంటక్క రెండించులు ఖర్చు పెట్టాం కదా హాఫ్ ఇంచే ఉందేంటి అనేసి అంటే, ఎగస్ట్రా ఉండింది, కాకపోతే cutting చేసేసాను నేను, చూసుకోకుండా చిన్నది కట్ అయిపోయిందనమాట, అందువల్ల కట్ చేసేసాను. మీరేం కంగారు పడకండి. పూర్తిగా హ్యాండ్ అయితే ఇలా వచ్చింది, చాలా చాలా బాగుంది హ్యాండ్ అయితే, పఫ్ అయితే పైన చాలా బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే పై నేను హ్యాండ్ అటాచ్ చేయలేదు కదా, మీరు బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ అటాచ్ చేసుకునేటప్పుడు పైన ఒక ఎనిమిది కుర్చీలు చాలా చిన్న చిన్నగా పెట్టుకోండి, అప్పుడు పఫ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. హ్యాండ్ అయితే చాలా బాగా వచ్చింది. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, మీరు వెళ్ళి విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.